నల్ల మొగమే ఎర్రగైందంటే ఇంకా ఎర్రగుండే వాళ్ళ పరిస్థితి ఏం మరి.
Take take and eat, take and eat, take and eat.
ఉండు, అట్లా కాదు కాబట్టి చూడండి కట్టురా.
హలో గైస్, పొద్దు పొద్దున్నే అయితే నాకు ఛాలెంజ్ ఇచ్చినారు. jolochip తిని ఎయిట్ మినిట్స్ అయితే వాటర్ తాక్కోకుంటున్నామని అయితే ఛాలెంజ్ ఇచ్చినారు మా అన్నోళ్ళు ప్లస్ ఫాలోవర్లు. ఎయిట్ మినిట్స్ ఉంటానో ఉన్నానో చూద్దాం. ఆన్లైన్ లాస్ట్ టైం ఉన్నాము, లాస్ట్ టైం అయితే ఒక టూ మినిట్స్ ఉన్నా కానీ ఈసారి ఎయిట్ మినిట్స్ అంటున్నారు. అందుకే ముందు జాగ్రత్తగా మైసూరు పాకు కూల్ వాటర్ అయితే పెట్టుకున్నా. చూద్దాం ఎయిట్ మినిట్స్ ఉంటానో లేదో. ఫస్ట్ అయితే ఎయిట్ మినిట్స్ టైమర్ పెట్టుకున్నా, తర్వాత దేవుని మీద భారం వేసి తినేదైతే స్టార్ట్ చేసిన.
ఏం మాట మళ్ళీ మాలమ్మ మా మాట అంది తగ్గించలే బాబు. లే అది ఇంకా ఉంది బాయ్.
ముక్కలు
ఊపే వదిలే చూద్దామప్ప.
నీళ్ళు వదిలే.
టిష్యూ ఇస్తారా?
టిష్యూ అంటారు.
టిష్యూ ఎలా?
మండుతున్నట్టుంది.
లైట్గా మండుతున్నట్లుంది కదరా. చూద్దాం చూద్దాం చూద్దాం.
నాకు ఇంత మంటలు వేసేస్తా అంటే వీళ్ళేదో రవితేజ బ్రహ్మానందం నవ్వినట్టు నవ్వుతున్నారు.
బాటిల్గా చూస్తాడు రైడు.
టిష్యూ ఇస్తావా?
టిష్యూలట
టిష్యూలు తీసుకురాజు.
పాపరా వద్దురా వీని కష్టాలు పొగడికి రాకూడదు.
One minute twenty one seconds అయింది.
ఎనిమిది ఎనిమిది నిమిషాలు అప్లోడ్ కాదు కదరా. అప్లోడ్ చేయొచ్చా యూట్యూబ్లో?
ఈ ఎక్స్ప్రెషన్ కనపడాలబ్బా మాకి.
ఓ లేచాడు, చేతులు బాటికల్లా పోతున్నాయి, మెల్లగా పోతున్నాయి.
If you want Mysore pak, take take and eat, take and eat, take and eat.
ఉండు, అట్లా కాదు కాబట్టి చూడండి కట్టురా ఈ వాటిది
చేయి కడుక్కుంటా, కళ్ళు మండవుతున్నాయి. ఆ బాటిల్ తీసుకోవా?
వద్దురా ఈడ వీడిని తట్టాను.
బాటిల్ తీసుకో, చేయి కడుక్కుంటా.
వద్దు అవన్నీ వద్దు, రా రా రా.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
అబ్బా నాకే ఏడిపోతుందిరా. అయ్యో అడమ్మ కొద్దిగా తినింటేనే.
తగ్గిందని నువ్వు అనకూడదు.
ఎట్లుంది లోపల ఫీల్?
మండుతాంది.
బా మనోభావాలు ఎట్లున్నాయి చెప్పు ఇప్పుడు. దెబ్బ తిన్నాయా?
మనో చాలా దెబ్బతిన్నాయి నా మనోభావాలు.
ఎన్ని టిష్యూలు అయిపోతున్నావురా?
ఐదు.
ఐదు, ఆరు.
అయ్యో అఖిలా అఖిలా.
ఎంతసేపు అయింది టైము?
ఎంతసేపు అయిందిరా? మూడు నిమిషాలే.
మూడు నిమిషాలే ఉండేది.
ఐదు నిమిషాలే కదా ఉండొచ్చు, తగ్గిపోయింది, తగ్గిపోయా.
చూద్దాం.
ఆడలేత
ఆ మైసూర్ బాగా చూస్తే చాలా టెంప్టింగ్ ఉంది రోజు.
ఏమంటే ఎవరు రాలే, అదృష్టం కొద్ది.
వ్యాపారం వ్యాపారం అంటే మళ్ళీ వాడు మండుతుందిరా, కొద్దిగా వేసుకుంటే మండిందిరా దిలీపు.
నాకు మొహం కంటే కళ్ళు మండుతున్నాయి. ఫేమస్ అయిపోతానేమో రేపు రేపటికి నేను. ఇంకా
ఎంతసేపు ఉందిరా ఇంకా దిలీపు? అయిపోయిందా ఇంకా లేదా?
అయిపోయిందన్న. ఇంకా
ఇప్పుడు ఇంకా thirty six thirty three thirty four seconds ఉన్నా, ఇంకా థర్టీ ఫోర్ సెకండ్స్ ఉంటే అయిపోతుంది. jolochip ఛాలెంజ్ ఉన్నా. ఇంక ఎవరన్నా నన్ను దాటే వాళ్ళు ఉన్నారా? ఎనిమిది నిమిషాలు
నేనున్నా నాన్నయ్యా.
వన్ ఉన్నా, ఎనిమిది నిమిషాలు అయిపోయింది. ఛాలెంజ్ అయితే కంప్లీట్ చేసేసిన, వాటర్ తాగేస్తాను. ఫస్ట్ టైం ఒక మైసూర్ బాగా చూస్తే ఇంత ఆనందం వేస్తుందని ఈరోజు తెలుస్తుంది. ఇప్పుడు జోలో చిప్లో ఉన్నా కాబట్టి ఛాలెంజ్ కంప్లీట్ చేసిన. ఇప్పుడు మీరు నాకు ఏమి ఇస్తారన్నా?
మండి చా మండి ఇప్పిస్తామప్ప.
మటనా చికెనా?
మటన్
సరే మండి ఈరోజు మధ్యాహ్నం
తిందాము తనకి. బాగుందా? వచ్చేసిన ఇంకా అయిపోయా, పిల్లల పరిస్థితి అయిపోయింది ఇంకా.
ఎనిమిది నిమిషాలున్నా నాకేం పెద్ద గాలే. ఆ మనిషిని చూడండి, రెండు నిమిషాలు అయినా కానీ ఎట్లున్నాడు.
ఏ
అది కానీ స్వీట్లు అవన్నీ తిన్నాడు.
ఆవిడ చేస్తావా?
థర్టీ మినిట్స్ తర్వాత అయినా మంట తగ్గలే.
ఏమరా?
మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా Food Login channel అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.